Hi friends, welcome to my channel. All friends, good evening friends. అంగళ్ల మార్కెట్ ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా, ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ముందు మన వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అంగళ్ల మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆరో తారీఖున శనివారము తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. నిన్నటి మీద బెటరే అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ధర అయితే కనుక కొద్దిగా పెరిగింది. ఒక లాట్ అయితే కనుక ఐదు వందలు పడినాయి. అలాగే క్వాలిటీలు బాగుంటే కనుక నాలుగు వందలు, నాలుగు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, యాభై, వంద, నూట యాభై ఇలా పోతున్నాయి అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటుగానే పెరిగితే మరొక వీడియోలో తెలియచేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో టాప్ ధర అయితే ఐదు వందలు. క్వాలిటీలు బాగుంటే కనుక నాలుగు వందలు, నాలుగు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, యాభై రూపాయల నుంచి వంద రూపాయలు, నూట యాభై రూపాయలు కూడా పొడికాయలు, గోలీకాయలు అయితే వెళ్తున్నాయి అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు నిన్నటి మీద బెటరే అని చెప్పుకోవచ్చు. టాప్ ధర అయితే ఐదు వందలు అయితే పడింది అంగళ్ళ మార్కెట్. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.